హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఇది పండగ తర్వాత vlog అండి. మా ఇంటికి మా పక్కన అక్క వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాడు. క్రియాన్షు వేదితో అయితే ఆడుకుంటున్నాడండి.
ఇది డాడీ గారు ఆన్లైన్
లారీ కాదు, అటుపక్క అడుగుతుంటా.
ఇటే పక్క లారీ చెప్పేసావు. ఇదేంటి? ఇది
ఏంటిది? Cable car.
ఇది ఇది రిక్షా.
Hot air balloon.
మరి ఇదేంటి? మరి ఇది మరి ఇది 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 మరి ఇది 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 ఇదేంటి? Fire engine.
ఈ బాబు పేరు అవినాష్ అండి. అవినాష్ కొంతసేపు మ్యూజికల్ చైర్ అయితే ఆడుతా అన్నాడు. పిల్లలతో నేను మ్యూజికల్ చైర్స్ అయితే ఆడిపిస్తున్నాను. మా క్రియాన్ష్ అయితే ఫస్ట్ సారి బయటకు వచ్చేసాడండి. తర్వాత వేదు అవినాష్ అయితే ఆడారు. అవినాష్ అయితే విన్ అయ్యాడండి మ్యూజికల్ చైర్స్లోని. ఇది మ్యూజికల్ చైర్స్ కాదండి, మ్యూజికల్ చైర్స్ అని వచ్చేసింది, మ్యూజికల్ స్టూల్ అండి.
Round round stop. ఏ అన్న విన్ అయ్యాడు రవణాష్. క్లాప్స్ క్లాప్స్. నువ్వు కూర్చోకూడదు, నువ్వు ఓడిపోయావు. ఇంకా కూర్చోకూడదు, ఇంకా నువ్వు ఓడిపోయావు ఇంకా.
ఆ తర్వాత నేను ఈ పిల్లల ముగ్గురికి రన్నింగ్ రేస్ అయితే పెట్టానండి. రన్నింగ్ రేస్ కూడా బాగానే ఆడారు. అది అయిన తర్వాత వీళ్ళ చేత అష్టాచమ్మ అయితే ఆడిపిస్తున్నాను. అష్టాచమ్మ తెలియదంట అవినాష్కి. ఇదేం గేమ్ అంటే చెప్తున్నాను అనమాట. మా క్రియాన్ష్ అసలు పిల్లలతో ఎవరితోటి కలడండి, కానీ వీడితో ఫస్ట్ టైం అండి బాగానే కలిశాడు. వాడు వాళ్ళలోనే కూర్చుని ఆడతానంటున్నాడు, వాడి దగ్గరే కూర్చుంటున్నాడండి.
అన్ని కలిపేయరా.
అన్ని ఎలాగుందా?
క్రియాన్ష్ చెయ్యి, ఇంకో ఇలా
ఒలే ఒలే అన్ని ఒలే.
ఎంత పడింది క్రియాన్ష్ గారిది?
ఓ రెండు.
అది బ్లూ కలర్. ఇందాక మూడు పడింది కదా, వెనక్కి వచ్చేసినట్టున్నాడు రెండు. నువ్వు ఒకటే వేస్తే క్రియాన్ష్ గారు చచ్చిపోతాడు.
బాబోయ్, ఈడెవరు? మూడు.
ఎవరు?
నాకు.
నాకైతే క్రియాన్ష్ ఇలా అవినాష్తో కలిపి ఆడడం చాలా హ్యాపీ అనిపించిందండి. వీడు పిల్లలతో కొంచెం కలిస్తే చాలు మార్పు అనేది ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది. చాలాసేపటి వరకు ఆడాడండి. కొంతసేపటి వరకు పర్లేదు, బాగానే ఆడాడు. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ ఇసుక దగ్గరికి వెళ్ళిపోయాడండి. ఇలా స్కూల్లో పిల్లలు బయట పిల్లలు అందరితో కొంతసేపు కలిపి ఆడినా పర్లేదండి. అలా కొంచెం కొంచెం స్లోగా మనుషులు అనేది అలవాటు అవుతారు. ఫస్ట్ వేదితో కొంతసేపు బాగానే ఆడతాడండి. ఈ మధ్యనే స్టార్ట్ అయింది అది కూడాని. తర్వాత మళ్ళీ ఆడి పనిలోకి ఆడు వెళ్ళిపోయి ఆడ ఆటలు ఆడు ఆడుకుంటూ ఉంటాడు. కానీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి అవినాష్తో ఇంతలా కలిపి ఆడతాడని చెప్పి. అవినాష్ అయితే కొంతసేపు ఆడుకుని ఇంటికి వెళ్ళిపోయాడండి. కొంతసేపటి తర్వాత మళ్ళీ వచ్చాడు. ఆడు వచ్చేలోపు నేను పిల్లలిద్దరికైతే స్నానం చేయించి రెడీగా ఉండిచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ ఆడుకోవడం స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేశారు. అవినాష్ వచ్చి కొంతసేపు ఆడుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడండి. అవినాష్ వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిందండి. వేద్ మా ఫ్రెండ్తో కలిపి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు ఆడుకోవడానికి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా డాడీ బయటికి వెళ్ళి వస్తుంటే మా డాడీ సైకిల్ ఎక్కేశాడు, తిప్పమన్నాడు. ఒక నాలుగైదు రౌండ్లు మొత్తం అంతా తిప్పి తీసుకొచ్చారు. అయినా సరే దిగడంట, ఇంకా తిరుగుతాడంట. కూర్చుంటుంటేనేమో ఓసు మీద నొప్పి వచ్చేస్తుంది అంటున్నాడంట, దింపుతుంటేనేమో దిగట్లేదు. ఇంకా అలా బయట ఉండడానికేనండి, ఎవరు వస్తే వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నాడండి వీడు. మా డాడీ ఇంకో నాలుగు రౌండ్లు వేసి తీసుకొచ్చారు. ఆ తర్వాత వచ్చాడండి లోపలికి, అప్పటి వరకు అయితే రాలేదు. మా డాడీకి బైక్ అంటే భయం అండి. స్కూటీ కొనుక్కున్నారు కానీ భయం వేసి తొక్కడం మానేశారు. సైకిలే వాడతారు ఎక్కువ. ఆ స్కూటీ పాడైపోద్ది అని చెప్పి మేము విజయవాడ తెచ్చేసుకున్నాము.
Daddy, daddy. Daddy.
వాళ్ళ డాడీ ఊరెళ్ళి వచ్చారండి. మా పిల్లలిద్దరికీ ఎంత హ్యాపీ వాళ్ళ డాడీ వస్తేని. రాగానే వాళ్ళ డాడీని చూసి ఎగరడం స్టార్ట్ చేశారు. వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత అయితే కొంతసేపు ఆడుకున్న తర్వాత బయటికి తీసుకెళ్ళమంటున్నారండి ఆర్చ్ అని. మా హస్బెండ్ అయితే బయటికి అలా ఎక్కడికైనా తిరిగి రావచ్చు రోడ్డు మీద అని చెప్పి అలా తీసుకెళ్తున్నారు. మా పిల్లలకి అసలు ఇంట్లో ఉండడం ఇష్టం ఉండదండి, అలా తిరుగుతూ ఉంటారు. రోజంతా తిరగమన్నా తిరుగుతూనే ఉంటారు. మా ఊరి దగ్గరలోని కొత్తగా గుడి గుడి కట్టారంటండి, శివుడి గుడి. దాన్ని అందరూ ఆంధ్ర అరుణాచలం అంటున్నారు రాజపల్లిలోని. దాని దగ్గరికి అయితే తీసుకుని వచ్చారండి మమ్మల్ని. అనుకోకుండా ఇక్కడ మా పెద్దనాన్నగారు, మా పెద్దమ్మ, మా పిన్ని వాళ్ళు నిన్న వీడియోలో చెప్పాను కదా, వాళ్ళు అన్నవరం వెళ్ళి గుడికి వచ్చారంట. అనుకోకుండా వాళ్ళు కలిసారు మా అన్నయ్య వాళ్ళుని.
గుడి అయితే చాలా బాగుందండి, చాలా బాగా కట్టారు. చాలా పెద్ద గుడి అండి ఇది. అయితే ఇక్కడ ఉగాది రోజు, మహాశివరాత్రి రోజు బాగా చేస్తారంటండి. పెద్ద పెద్ద యజ్ఞాలు అవి చేస్తారంట ఇక్కడ. ఇక్కడ దేవుడి ఫోటో వీడియోలు తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు అన్నారండి. అందుకు నేను దేవుడి వీడియో కూడా రికార్డ్ చేశానండి. అదే మెయిన్ గర్భగుడిలో శివుడు అండి, ఎదురుగుంటా ఉన్నది నందీశ్వరుడు అండి. ఈ నందీశ్వరుడికి పండగలోని రకరకాల స్వీట్లు ఉంటాయి కదండి, దాంతో డెకరేట్ చేశారంట. మార్నింగ్ చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇంకా తీసేశారంట కొన్ని. ఈ గుడిని అందరూ ఆంధ్ర అరుణాచలం అని పిలుస్తున్నారండి. గుడి అయితే చాలా బాగుంది, దేవుడు కూడా చాలా బాగున్నాడండి. మా వేదైతే మొత్తం గుడి అంతా తిరిగేస్తున్నాడండి. వాళ్ళు నంది దగ్గర స్వీట్లు ఉంటాయి కదా, అవి పెట్టారు. అయితే మొత్తం గుడి అంతా పరిగెడతానే ఉన్నాడండి. వీళ్ళేనండి మా పెద్దమ్మ, పెద్దనాన్నగారు, అన్నయ్య, పిన్ని, చెల్లినండి. ఆ పాప మా అక్క వాళ్ళ పాప అండి. మా అక్క డాక్టర్ అండి. గుంటూరు కాలేజీలోని ప్లాస్టిక్ సర్జన్కి అయితే చదువుతుందండి. ఇంకాని ఇంకా లీవ్స్ ఇవ్వలేదంట, వెళ్ళిపోయింది. నిన్న మేము తామరడు వెళ్ళినప్పుడు ఉన్నదండి. ఇతను మా అన్నయ్య అండి, బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. ఇక్కడ మా వేదని ఇద్దరినే కలిపి ఆడుకోమని చెప్తున్నాడు. మా అమ్మ వాళ్ళు మొత్తం నలుగురండి. మొన్న కాకినాడ వెళ్ళాం కదా, అంకుల్ ఒకరు, తర్వాత పెద్దమ్మ, తర్వాత మా అమ్మ, తర్వాత అమ్మ పిన్ని. వీడియోలో ఉన్నది కదండి, వీడియోలో ఆ పిన్నేనండి. మా అన్నయ్య మా అక్క వాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అండి. నేను వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ ఉండేదాన్ని. మా పెద్దనాన్నగారు మా పెద్దమ్మ అయితే చాలా బాగా చూసుకునేవారండి నన్ను. అయితే అందరూ మా పెద్దనాన్నగారిని అడిగేవారంట, మీకు ముగ్గురు పిల్లలు అని చెప్పి. నేను ఎక్కువ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేదాన్ని చిన్నప్పుడు. మా డాడీ గవర్నమెంట్ టీచర్ అండి. మా డాడీ మా పెద్దనాన్నగారు వాళ్ళ ఊర్లోనే టీచర్ కింద చేసేవారు. తామరాడులోనే ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయితే చేశారండి మా డాడీ. అందుకు మేము అక్కడే ఉండవలసి వచ్చింది. మా పెద్దమ్మ గారి ఇంటికి రోజు వెళ్ళిపోయేదాన్ని నేను. మా పెద్దమ్మ వంటలు చాలా బాగా చేస్తుందండి. రోజు ఏం చేసేదాన్ని అంటే స్కూల్ అయిపోయిన వెంటనే మా పెద్దమ్మ గారి ఇంటికి వెళ్ళి భోజనం లేకపోతే ఏదైనా స్నాక్స్ తినేసి అప్పుడు మా ఇంటికి వెళ్ళేదాన్ని అండి. డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళేదాన్ని కాదు నేను. మా డాడీ మా అమ్మ వాళ్ళు ఏమనేవారు కదండి, అందుకు బాగా గారం ఎక్కువైపోయి అసలు ఎవరి మాట వినేదాన్ని కదండి నేను. కొంచెం మా పెద్దనాన్నగారికే కొంచెం భయపడేదాన్ని అంట నేను. అందుకేనండి మా అన్నయ్య, అక్క, చెల్లి, తమ్ముళ్ళు అందరూ సొంత అన్న చెల్లెల్లాగా కలిసి ఉంటామండి. పిన్ని గారి పిల్లలు, పెద్దమ్మ గారి పిల్లలు అని ఏం ఉండదు మాకు. దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు చాలాసార్లు వచ్చారంట ఈ గుడికి. ఆ పక్కన రమణ మహర్షి ఆశ్రమం ఉన్నదంట. ఆశ్రమం చూడడానికి అయితే మేము వెళ్తున్నామండి. మేము ఆశ్రమం చూసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఈ రోజంతా మాకు ఇలా గడిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.